భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు INDOOR పార్లమెంటు కన్వీనర్ గద్దె భూమన్న గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొదంట లక్ష్మీనారాయణ గారు, జిల్లా అధికార ప్రతినిధి సంతోష్ గారు, అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు లచ్చ సుదర్శన్ గారు, నా పేరు న్యాలం రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పక్కన బద్దె కిషన్ గారు.
విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ రెండు సిద్ధాంతాల మీద భారతీయ జనతా పార్టీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఈ పార్టీని ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో, జనసంఘ సందర్భంలో వారు అన్నది ఏంటి అంటే, అఖండ భారతం, దేశమంతా ఒక తాటి మీద ఉంటేనే మనందరం బాగుంటామని చెప్పి వారు ప్రారంభించి జనసంఘ నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇక రెండో సిద్ధాంతం, ఒకటేమో దేశమంతా కలిసి ఉండాలి, రెండోది ఏంటి అంటే అంత్యోదయ. అంత్యోదయ ఏంటంటే చిట్ట చివరి వ్యక్తి వరకు న్యాయం జరగాలని. అణగారిన వర్గాలు, భారతదేశము విభిన్న సంస్కృతులు, విభిన్న జాతులు, వివిధ కులాలతో కూడిన ఒక మహా ఇది కాబట్టి అందులో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా న్యాయం అందాలని చెప్పి కోరిన వ్యక్తి రెండో వ్యక్తి దీన్ దయాళ్ గారు. ఈరోజు రేపు దీన్ దయాళ్ గారి జయంతి, 108వ జయంతి సందర్భంగా యావత్తు భారతీయ జనతా పార్టీ ఈ 25వ తారీఖు నాడు పెద్ద ఎత్తున వారి యొక్క సిద్ధాంతాన్ని తీసుకునే విధంగా, అన్ని వర్గాలను కలుపుకునే విధంగా మెంబర్షిప్ డ్రైవ్ అనేది రేపటి రోజు మెగా మెంబర్షిప్ డ్రైవ్ కింద పెడుతూ ఈ రోజు రేపు 2 రోజులు యావత్తు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడితో మొదలుకొని కార్యకర్త వరకు ప్రతి బూత్లో ఉండే కార్యకర్త, పన్నా ప్రముఖు, బూత్ కమిటీ సభ్యుడు, బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జు, సహశక్తి కేంద్రం ఇన్ఛార్జు, మండల పదాధికారులు, మండల మోర్చా పదాధికారులు, అలాగే జిల్లా పదాధికారులు, జిల్లా మోర్చా పదాధికారులు, రాష్ట్రము, జాతీయ ప్రతి నాయకుడు ఇవాళ రేపు ఈ 48 గంటలలో ప్రతి బూత్లో 100 మంది భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు చేర్చే విధంగా జాతీయ పార్టీ టార్గెట్ ఇవ్వడం జరిగింది. నేను మీడియా ముఖంగా యావత్తు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఇవాళ రేపు జరిగే ఈ 2 రోజుల మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి బూత్లో ఈ యొక్క 100 మందిని ఈ 2 రోజులలో పూర్తి చేసి సభ్యత్వం పూర్తి చేసే విధంగా చెప్పడం జరిగింది. ఇవాళ వరకు కూడా ఈ జిల్లాలో మొన్న మన 10వ తారీఖు నాడు ప్రారంభోత్సవం చేసుకున్న సందర్భంలో వినాయక ఉత్సవాలు ఉన్న సందర్భాల్లో కూడా, నవరాత్రులు ఉన్న వినాయక నవరాత్రులు ఉన్న సందర్భాల్లో కూడా మన జిల్లాలో అర్బన్ నియోజకవర్గం అందరికన్నా ముందుంది. దాని తర్వాత రూరల్ ఉంది, ఆర్మూర్, బోధన్, బాల్కొండ ఈ నియోజకవర్గాలు వారిగా ఉన్నాయి. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు ఉన్నవారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, మీ అందరి టార్గెట్, ప్రతి ఒక్క కార్యకర్త టార్గెట్ 100 మందిని భారతీయ జనతా పార్టీ ఏవైతే 2 సిద్ధాంతాల మీద భారతీయ జనతా పార్టీ పునాది ఉందో ఆ 2 సిద్ధాంతాలు, ఒకటి ఈ దేశం అఖండంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, రెండోది చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా న్యాయం జరగాలని చెప్పి భారతీయ సిద్ధాంతాల్లో రెండో సిద్ధాంతానికి మూలకారులైన దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా 108వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటూ, ఇందులో ఎవరికి కూడా ప్రతి ఒక్కరు కూడా 8800002024 అనే నంబర్ మిస్డ్ కాల్ ఇచ్చి దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది ఇప్పటికే 6,54,000 నిన్నటికి ఈ రాష్ట్రంలో అయితే మన జిల్లాలో 50,000 మీద దాటి 30 జిల్లాలో చూసుకుంటే మన జిల్లాలో చాలా మంచి మెంబర్షిప్ నడుస్తుంది. కానీ చాలా మంది మెంబర్షిప్ మిస్డ్ కాల్ ఇచ్చేసి వదిలేస్తున్నారని చెప్పి రాష్ట్ర పార్టీకి వచ్చింది. వదిలితే అతను మెంబర్ అవుతాడు తప్ప అతని డీటెయిల్స్ ఏ మండలము, ఏ గ్రామము, ఏ నియోజకవర్గం అని చెప్పి, ఏ జిల్లా అని చెప్పి కౌంట్ రాదు. కాబట్టి దయచేసి ఆ మిగతా డీటెయిల్స్ కూడా నింపాల్సి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క మెగా మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఉండాలని తెలియజేసుకుంటూ, రేపు జయంతి ఉత్సవాలు కూడా 108వ జయంతి పెద్ద ఎత్తున అన్ని బూతులలో నిర్వహించాల్సిందిగా పార్టీ శ్రేణులకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ఎందుకంటే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు. వారు ఎలా చనిపోయారు ఇప్పటికి కూడా మిస్టరీ ఉంది. ఆ రోజు ఇవాళ కాశ్మీర్ మనలో కలిసి ఉందంటే దానికి శ్యామప్రసాద్ ముఖర్జీ గారే ముఖ్య కారణం. అలాగే ఈ రోజు పెన్షన్లు వస్తున్నా, లేకపోతే ఎవరికన్నా పేదలకు బియ్యం వస్తున్నా, గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తుందంటే దీనికి కారణం దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఎందుకంటే సమాజంలో అణగారిన వర్గాలను మీదికి తీసుకురావాలని ఏకైక లక్ష్యంతో పనిచేశారు ఈ ఇద్దరు. కాబట్టి ఈ ఇద్దరి యొక్క మూల విరాటాలే భారతీయ జనతా పార్టీ పునాదులు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇలా జాతీయ స్థాయిలో, జిల్లా స్థాయిలో అన్ని దగ్గర కూడా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి ఈ కార్యక్రమం పిలిపివ్వడం జరుగుతుంది. అన్ని జిల్లాలకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మిమ్మల్ని పిలిచాం. ఇవాళ రెండవది కూడా ఈ కార్యక్రమం అయినాక ఈ జిల్లాలో మొన్న వర్షాలకు విపరీతంగా డ్యామేజెస్ జరిగినాయి. ఇప్పటి వరకు కూడా జిల్లాలో అసలు ఈ జిల్లాలో యంత్రాంగం అంటే కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉన్నారా లేదా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏం డ్యామేజెస్ అయినాయి, కూలిపోయిన ఇళ్ల గురించి ఇంకా ఫోన్ చేస్తున్నారు మాకు. అంటే యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం వహిస్తుందంటే మొన్న వర్షాలకు ఎక్కడైనా ఊళ్ళలో ఇల్లు కూలిపోతే అడిగితే ఎంఆర్ఓలకు అడిగితే సార్ టైం అయిపోయింది సార్ అప్పుడే ఇవ్వాలి, ఇల్లు కూలిపోయిందని చెప్పాల్సిన బాధ్యత ఆ మండలంలో ఉన్న అధికారులకు, రెవెన్యూ వాళ్లకు, సెక్రటరీలకు ఉంటుంది ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ప్రజలు వస్తే టైం అయిపోయింది. రెండోది రోడ్లు అయితే అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి. గడుకోల దగ్గర బైపాస్ ఒకటి బైపాస్ కొట్టకపోతే ఆ చెక్ డ్యామ్ మీద నడుస్తుంటే గత 10 రోజుల నుంచి 20 మంది కాలు చేతులు కొట్టుకున్నారు గడుకోల గ్రామంలో. నిన్న రాత్రి కూడా ముగ్గురు నలుగురు పడ్డారు. అంటే ప్రతి రకంగా ఉంది. కానీ వాళ్ళేమో ఇంకా ఉత్సవాలు, ఇంకా వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఇంకా మేము ప్రభుత్వంలో ఉన్న వాళ్ళేమా, వాళ్ళ పోస్టులకు వాళ్ళ పరిస్థితి తప్ప ఇంకా డౌట్ ఉన్నట్టుంది. నేను ఇప్పుడు కూడా జిల్లా యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న వర్షాలకు నష్టపోయింది రైతు రుణమాఫీలో ఇలా ఆర్మూర్ ప్రాంత రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. ఇవాళ కూడా రాజకీయ పార్టీగా ప్రజలకు ఏదైనా రైతుకు సంబంధం ఉందా అని చెప్పి మేము ఈ రోజు కూడా దాన్ని రాజకీయం చేస్తలేదు. కానీ రైతు రుణమాఫీలో ఈ జిల్లాలో జరిగినంత అన్యాయం ఇంకా వేరే ఏ జిల్లాలో జరగలేదు.
ఇవాళ రేంజల్ ఏరియా పోయినా, లేకపోతే ఆలూరు ఏరియాలో పోయినా, లేకపోతే సిరికొండ ఏరియా పోయినా వేల మంది ఇవాళ బోర్గం ఏరియాలో రైతులు ఇవాళ నేను ఇంతకుముందు పోయి బోర్గంలో ఆగి ఉంటే వేరే సందర్భంలో వ్యక్తిని కలుస్తున్న సందర్భంలో రైతులు వచ్చి అడుగుతారు, సార్ మాకు రుణమాఫీ రాలేదు, ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. నేను ఇవాళ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేను లేదు ప్రభుత్వం మాదని చెప్పి కార్పొరేషన్ చైర్మన్ వేసుకొని తిరుగుతున్న వాళ్ళను, ప్రభుత్వ సలహాదారుల పేరు మీద అధికారం నడిపిస్తున్న కాంగ్రెస్ నాయకులను అడగదలుచుకున్నాను. అయ్యా, మీరు నిజంగా కూడా ఈ INDOOR జిల్లాకి ఏమైనా వెయ్యాలనుకుంటున్నారా? రైతు రుణమాఫీలో పేరు, వర్షాలు పడ్డ దగ్గర ఎవరైనా బాధిత కుటుంబాలను ఆదుకునే దాంట్లో పేరు. ఇవాళ భారతీయ జనతా పార్టీ INDOOR శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మన వర్షాల పడ్డ నష్టపోయిన ప్రతి ఒక్క బాధితుడికి అందే విధంగా సహాయం అందే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. దాంతోపాటు ఎవరైతే రైతు రుణమాఫీ కాలేదో, రుణమాఫీ కాని రైతులు ఈ జిల్లాలో 2,75,000 మంది రైతు పట్టాదారు పాస్బుక్లు ఉన్నట్టు లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారంటే వారిలో కేవలం 85,000 మందికే రుణమాఫీ జరగడం జరిగింది. అది కూడా ఆ 85,000 మందిలో వాళ్ళ దాంట్లో చాలా రకాల రుణమాఫీలో చాలా రకాల అవకతవకలు జరగడం జరిగింది. కాబట్టి ఇవాళ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, ఈ రైతు రుణమాఫీ మీద, ఈ జిల్లాలో జరిగిన దాని మీద రెండింటి మీద కూడా మీరు చర్యలు చేపట్టండి. కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది, మొన్న వరదలు వస్తున్నప్పుడు ఎంత సహాయం కావాలంటే అంత సహాయం ఇస్తామని చెప్పింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులు 1300 కోట్లు ఉపయోగించుకోమన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? కేసీఆర్ గారు దాన్ని డైవర్ట్ చేసిందని చెప్తారు టీఆర్ఎస్ వాళ్ళు. 6 నెలల కింద మీ 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇంకా గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసేందుకు వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణ చేసుకునే, వీళ్ళు వాళ్ళ మీద ఆరోపణ చేసుకునే ఒకే లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నారు తప్ప వేరేది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ రైతాంగాన్ని వరద బాధ ఏదైతే అకాల వర్షాలతో వచ్చిన బాధితులు ఇద్దరిని ఆదుకోవాల్సిందిగా బీజేపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.